ఈ నలభై గ్రామాల్లో ఈ మండలం బాపులపాడు మండలం నుంచి హనుమాన్ జంక్షన్ నుంచి మాట్లాడుతున్నాను ఈ నలభై గ్రామాల్లో రేపు డిసెంబర్ ఆరో తారీఖున నీ సినిమా రిలీజ్ చేయలేవు ఏ థియేటర్లోనూ నీ సినిమా ఈ ప్రాంతంలో రిలీజ్ కాదు ఈ గన్నవరం నియోజకవర్గం మొత్తం కూడా నీ సినిమా రిలీజ్ అవ అవ్వటం మాత్రం ఖచ్చితంగా అవ్వదు ఒక్క ఫ్లెక్సీ కట్టివ ఉండడం ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను డిసెంబర్ ఆరో తారీఖు ఈ లోపల నువ్వు మీడియా ముందు వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని నువ్వు నీ నెత్తలు చింబకుంటే నీకు ప్రక్షాళన జరుగుద్ది ఈ నలభై గ్రామాల్లో ఈ మండలం బాపులపాడు మండలం నుంచి హనుమాన్ జంక్షన్ నుంచి మాట్లాడుతున్నాను ఈ నలభై గ్రామాల్లో రేపు డిసెంబర్ ఆరో తారీఖున నీ సినిమా రిలీజ్ చేయలేవు ఏ థియేటర్లోనూ నీ సినిమా ఈ ప్రాంతంలో రిలీజ్ కాదు ఈ గన్నవరం నియోజకవర్గం మొత్తం కూడా నీ సినిమా రిలీజ్ అవ అవ్వటం మాత్రం ఖచ్చితంగా అవ్వదు ఒక్క ప్లెక్సీ కట్టేవాడు ఉండడం ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను డిసెంబర్ ఆరో తారీఖు ఈ లోపల నువ్వు మీడియా ముందు వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లని నువ్వు నీ నెత్తం జింపుకుంటే నీకు ప్రక్షాళన జరుగుద్ది